మ్యామ్, ఈ రోజుల్లో మోటివేషన్స్ అన్నవి చాలా ఎక్కువ అవుతున్నాయి. అంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక లో ఫేజ్‌లో ఉన్నారు. సో, వాళ్ళకి ఇమీడియట్‌గా ఏమైనా చార్జ్ అవ్వడానికి ఖచ్చితంగా motivation చాలా ఇంపార్టెంట్. సో, కాకపోతే ఏంటంటే చాలామంది ఇప్పుడు psychology ఏమైనా సబ్జెక్ట్ వచ్చిందంటే మోటివేషన్ స్పీకరే కదా అని అడుగుతూ ఉంటారు. అసలు ఈ psychology, మోటివేషన్ స్పీకర్ రెండు ఒకటేనా? అంటే మోటివేషన్ స్పీకర్ చేసే వాళ్ళందరూ psychology చేస్తారా? లేదా అసలు ఈ రెండింటికి తేడా ఏంటి? ఎట్లా ఉంటాయి? ఎందుకంటే చాలామంది సైకాలజిస్ట్ కొంతమంది ఏమంటారంటే వీళ్ళు మా పేరు చెప్పేసి వీళ్ళు ఇది చేస్తున్నారు అన్న కంప్లైంట్ కూడా కొంతమంది ఉంటుంది. సో అసలు ఏంటి మేడం యాక్చువల్లీ తేడా?
అకాడమిక్స్ పరంగా చూసుకుంటే వీళ్ళు చదువుతారు, they will carry some degree.
Yeah yeah sure.
Motivation speakers వీళ్ళంతా ఏంటంటే వాళ్ళ లైఫ్లో నుంచి they will not have any degree, but still they will have so much of knowledge, speaking skills ఉండి దాన్ని కొంచెం షార్పెన్ చేసుకుని వాళ్ళకున్న అనుభవాలు, చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మొత్తం మిక్స్ చేసి వాళ్ళ స్పీకింగ్ స్కిల్స్ పెట్టి they will show the output.
Speaking skills ఉంటుంది. Exact
So రెండు డిఫరెన్స్ ఉన్నాయి, డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
డిఫరెన్స్. ఓకే.
I mean psychologist అనే వాళ్ళందరూ మోటివేషన్ స్పీకర్స్ అవ్వచ్చు, బట్ మోటివేషన్ స్పీకర్స్ అందరూ సైకాలజిస్టులు అవ్వలేరు.
అవ్వలేదు. Yeah.
So and they can only treat for some extent. So మన వాళ్ళ వల్ల యూజ్ లేదు అని మనం అనుకోలేము.
Okay okay.
So definitely there is.
Yeah.
So కొందరికి సింక్ అవుతుంది కొంతమంది మాటలు. మన అమ్మమ్మలు even they are more like spiritual, I mean spiritual అనుకోవచ్చు, మోటివేషనల్ స్పీకర్స్ అని అనుకోవచ్చు.
Yeah.
ఇదివరకు మనకి యూట్యూబ్ ఇంత డిజిటల్, I mean marketing లేకపోతే సోషల్ మీడియా లేనప్పుడు ఎవరు మనకి చెప్పారు అంటే మనం ఏం చేస్తామండి?
అదే మన అమ్మమ్మలు లేదు లేదు,
మనం ఏమైనా సెర్చ్ చేసామా? ఒక 25 years back నాకు తెలిసి ఎవరు సెర్చ్ చేయలే,
అసలు అంత లేదుగా యాక్సెస్ ఏమి ఉండేది.
ఇంత యాక్సెస్ లేదు. మరి వాళ్ళందరూ ఎలా సర్వైవ్ అయ్యారు?
అదే.
ఎలా సర్వైవ్ అయ్యారు?
మా అమ్మలు బామ్మ
చివరికి end of the day gents అయితే మందు కొట్టి వాళ్ళకి వాళ్ళే ఏం అవ్వదు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే చెప్పుకునేవాళ్ళు.
అంతే.
లేడీస్ అనుకోండి ఇదంతా కాదని చెప్పి ఫుల్ ఏడ్చేసి ఎవరో ఒకరిని గొడవ పెట్టేసుకుని కామైపోయి ఏం కాదు వాళ్ళే తప్పు అని సంథింగ్ వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటాక వాళ్ళని వాళ్ళు అనలైజ్ చేసుకుంటాక ఉండేది.
లేడీ అయిపోతుంది. ఎగ్జాక్ట్.
ఇప్పుడు అలాంటివి జరుగుతున్నాయి.
అవునవును.
బట్ మనకి ఏంటంటే హ్యాండీ వచ్చేసింది ఫోన్.
గ్యాడ్జెట్స్.
నేను ఈ ఫీలింగ్లో ఉన్నానంటే దాని గురించి మొత్తం స్టఫ్ వచ్చేస్తుంది, ఏదో వీడియో క్లిక్ అవుతుంది. ఆ వీడియోలో it's not about ఎవరు మాట్లాడుతున్నారని కాదు, ఆ మాట్లాడేది మనకు సింక్ అయిందా, let's connect. అందులో నిజానిజాలు మనం చూడం.
యాహ్!
ఎంతమంది నిజానిజాలు చూస్తారు, ఎంతమంది నిజమే కదా అంటే కాదు, వాళ్ళ ఎమోషన్కి మాత్రమే కనెక్ట్ అయ్యే చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎమోషన్కి సొల్యూషన్ అంటే సొల్యూషన్ ఏంటి అని అంటే చూడరు.
కరెక్ట్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి, అందరికీ హర్రర్ మూవీస్ అంటే బాగా ఇంట్రెస్ట్, భయపడే వాళ్ళు కూడా చూస్తారు.
అవును. ఉంటుంది. యెస్. ఉన్నారు.
ఈవెన్ నేను కూడా చూస్తా, బట్ నాకు భయమే, బట్ చూస్తాం, లైక్ ఇలా పెట్టుకునే చూస్తాం.
కానీ
Because మన ఎమోషన్స్ని, లోపల ఉన్న ఆ ఎమోషన్ని మనం హైప్ చేసుకుంటూ ఉంటాం. అది మనల్ని భయపెడుతుంది, మనం కంఫర్ట్ లేము, దాని తర్వాత మన పరిస్థితి ఏంటి అని కూడా మనకు తెలుసు.
తెలుసు. తెలుసు.
వాష్రూమ్కి వెళ్ళాలని తోడు కావాలంటారు, వితౌట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్ అయినా సరే చూడాలనుకుంటాం, ఎవరు లేనప్పుడు చూడాలనుకుంటాం.
<chuckles> ఎగ్జాక్ట్లీ. అవును.
I mean మొత్తం చీకటి చేసి చూడాలనుకుంటాం. చివరికి ఏం చేస్తారు, మీకు తెలుసు ఏం జరుగుతుందో, చివరికి ఏం చేస్తారు, అది నిజం కాదని కూడా తెలుసు.
అవును.
బట్ ఈ ఎమోషన్ కనెక్ట్ అయింది, నీ ఎమోషన్ని అది పీక్ చేస్తుంది కాబట్టి చూస్తారు, though it is not useful to you.
Yes.
ఫైనల్గా హనుమాన్ చాలీసా ఏంటారు, అది డిఫరెంట్ స్టోరీ, బట్ స్టిల్ ఏం చేస్తారు, చూస్తారు.
అవును.
The same way ఇక్కడ కూడా ఏం చేస్తారంటే ఎమోషన్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు మీ వైఫ్తో ఏదో బాగా గొడవ అయింది, చికాకు పెట్టారు ఆవిడ, మీకు ఏదో ఒక ఎమోషన్ క్యారీ అవుతుంది, మీరు కరెక్ట్గా ఏదో సోఫాలో కూర్చుని ఇలా బ్రౌజ్ చేస్తున్నారు, కరెక్ట్గా కర్మగాలి వాడేదో మీ ఇంటెన్షన్ విన్నట్టు దానికి సంబంధించి ఏదో వచ్చిందనుకో, మీరు క్లిక్ అవుతారు, ట్రిగ్గర్ అవుతారు.
ఉండు. టక్ అంటే
అందులో కనుక మీకు సంబంధించినట్టు మాట్లాడారనుకోండి, ఏమక్కర్లా మీకు జరిగిందే చెప్పారనుకోండి, మీకు తెలియకుండా మీ మైండ్ ఏం చేస్తుంది అంటే వీళ్ళు నన్ను రీడ్ చేశారు, సో ఎదుటి వ్యక్తికి కూడా మీలాంటి ఫీలింగ్ ఉన్నప్పుడు మీరు ఒక సాటిస్ఫైడ్ మోడ్లో ఉంటారు, మీ ఎమోషన్ ఒక మంచి పొజిషన్లో ఉంటుంది, you will have your happiness solve అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
పక్క నుంచి మీ వైఫ్ మిమ్మల్ని తిడుతూ ఉన్నా సరే మీరు ఇక్కడ ప్రశాంతంగా ఉంటారు, because నేను ఒక్కడనే ఒంటరి వాడిని కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాడు చెప్తున్నాడు కదా ఇది పరిస్థితి అని ఒక ఫీలింగ్ వస్తారు.
నాలా చాలామంది.
బట్ ఆ వీడియోలో చెప్తున్న సో కాల్డ్ ఎవరైనా అవ్వచ్చు, మీకు సొల్యూషన్ ఇస్తున్నారా అని మాత్రం మీరు చూడరు. ఎంతమంది సొల్యూషన్ కోసం వెతుకుతారు అంటే చిట్ట చివరికి వచ్చేసి నేను చెప్పినట్టు ఇంకా నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా ఎలా పెట్టుకుంటారో, వీళ్ళు ఇంకా నా వల్ల కాదు నాకున్న ప్రాబ్లమ్స్కి అనుకున్నప్పుడు మాత్రమే సొల్యూషన్ కోసం వీడియోస్ చూస్తారు. అప్పటి వరకు వాళ్ళ ఎమోషన్ కోసం చూస్తారు. ఎంతమంది ఆ డిఫరెన్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారో ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి.
ఓకే.
వాళ్ళు ఒంటరి కాదు అన్న ఫీలింగ్ తెప్పించుకుంటాం కోసం వీడియోస్ చూస్తారు. సో ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. మోటివేషన్స్ ఏంటంటే ఖచ్చితంగా మార్నింగ్ లెగుస్తాము, మనం గ్యాజెట్స్తో ఉంటాం, ఒక టైం తీసుకోవాలి. అట్లీస్ట్ మనకున్న గ్యాజెట్ నుంచి కొంచెం మంచి మనకు యూజ్ అయ్యేది, మంచి అంటాం కన్నా మనకు యూజ్ అయ్యేది చేసుకోవాలి అంటే మనకు నచ్చిన ఎవరో ఒకళ్ళు ఉంటారు. సో ఏమీ లేకపోతే జస్ట్ మోటివేషన్ కొడుతూ ఉంటాము, అందులో ఎవరు వస్తున్నారని చూడరు. సో బట్ మీకు సొల్యూషన్ ఇచ్చే వాళ్ళ కోసం వెళ్ళండి. It can be any one, it can be any one.
okay.
మీ ఇంట్లో అమ్మమ్మ అవ్వచ్చు, నాన్నమ్మ అవ్వచ్చు, సొల్యూషన్ కోసం చూడండి. అంతేగాని ఆ ఎమోషన్ మిమ్మల్ని అలా చేసే టెంపరీ చేసేలా కాకుండా ఏదైనా అలా చూస్ చేసుకుంటే బెటర్.
అప్పటికప్పుడు టెంపరరీ ఇది కాకుండా. బెటర్.
యూజ్ ఉంటుంది మీకు. యూజ్ లేనప్పుడు మీరు ఏం చూసినా ఏం చేసినా ఏముంది చెప్పండి.
ఓకే.
ఎమోషన్ ట్రిగ్గర్ అయ్యి చూసా నేను ఒక్క ఒంటరిని కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలాగే చూస్తున్నారండి, మీరు రోజు ఇలా వీడియోస్ చూస్తున్నారు, మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకుంటున్నారా, సరేలే నేను ఒక్కనే కాదు అన్నట్టు. వన్ ఫైన్ డే మీరు ఒక వీడియో చూస్తారు, వాడి హస్బెండ్ బాగా ఫేస్ చేసి చేసి ఒక రోజు వాళ్ళ వైఫ్ని కొడుతున్నట్టు, లేకపోతే తన్ని మ్యానిపులేట్ చేసేలాగా ఏదన్నా మాట్లాడటము, లేకపోతే ఏదో స్ట్రాటజీ నేను ఫాలో అయ్యాను నాకు వర్కౌట్ అయింది అన్నట్టు మీరు ఏదో చూసారనుకోండి, మీ కర్మగాలి. మీరు అంత ముందు నుంచి 10 రోజుల నుంచి మీరు చూస్తున్నప్పుడు మేబీ నాకు వర్కౌట్ అవుతుందేమో, ఎందుకంటే మీరు అదే ఇదిలో ఉంటారు.
అదే. ఇదిలో ఉంటాం. అవును.
సో మేబీ నాకు వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి మీ ప్రయత్నంగా మీరు చేశారనుకోండి, అది మీకు డిఫరెంట్గా టర్న్ అవ్వచ్చు. సో మీరు ఏం చేస్తున్నారు అక్కడ? సో ఆల్వేస్ మనం చూసే వీడియోస్ని బట్టి మనకి ఇది అవ్వదు. అండ్ చాలామంది చెప్తూ ఉంటారు ఈ motivation అవ్వచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, social media is not about complete reality.
Correct. Exact.
See, anything is not in complete reality. మన ఎదురుగుండా ఉన్న మనిషే కంప్లీట్ రియాలిటీ అవునో కాదో మనకు తెలియదు. సో అలాంటప్పుడు మనము ఇది ఖచ్చితంగా రియాలిటీ అని చెప్పలేం.
అవును.
మనకి ఏది యూజ్ అవుతుంది, నాకు ఎక్కడ సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి వెళ్ళగలిగితే it will be like నిజంగా ఒక మంచి టూల్ అవుతుంది, ఇన్స్ట్రుమెంట్ అవుతుంది మనకి.
ఒక ఎన్విరాన్మెంట్.
యా,
ఓకే. అదే. సో, కౌన్సెలింగు అదంతా ఇచ్చేదైతే సైకాలజిస్టే.
Psychologist
motivation ఏంటంటే అప్పటికప్పుడు మనల్ని ఒక ఉత్తేజపరచడానికి మాత్రం మనకి motivation.
ఎస్, అవి అంటే కంప్లీట్ థెరపీస్ అలా ఉండవు.
ఓ హ్మ్. హ్మ్.
ఆ టైంకి ఖచ్చితంగా యూజ్ ఉంది దానివల్ల, నేను కాదన్ను.
హ్మ్. యాహ్!
బట్ వీళ్ళు చేసేవన్నీ వాళ్ళు చేయలేరు, కానీ వీళ్ళు చేయగలిగేవన్నీ వీళ్ళు చేయగలరు.
చేయలేరు. వీళ్ళు చేయగలరు. ఓకే.
సో ఇదొక్కటి చాలు వాళ్ళకి ఏం కావాలి అని తెలుసుకుంటానికి.
హ్మ్.
సైకాలజిస్ట్లు అంటే they can give the motivation. Why? Because వాళ్ళు చాలామందితో మాట్లాడి ఉంటారు అండ్ లైక్ కస్టమైజ్డ్ ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు ఫ్యామిలీ ట్రబుల్స్తో వచ్చారు, నేను ఇద్దరికి ఒకటే టేపేసి నేను చెప్పను.
హ్మ్. Exactly. హ్మ్.
Because I will go to your deep roots, మీ రూట్స్కి వెళ్తాను, what happening అంటాను. మీకు జరిగేది వాళ్ళకి జరిగేది సేమ్ అయినా మీరు తీసుకునే విధానం వేరుంటుంది, అది మీ లైఫ్లో చూపించే ఇంపాక్ట్ డిఫరెంట్ ఉంటుంది, దానివల్ల మీ లైఫ్ మీ ఫ్యామిలీలో మీ వల్ల ఇంపాక్ట్ డిఫరెంట్ ఉంటుంది. సో సిచ్యువేషన్ ఒకటే అయినా మీరు తీసుకునే డిఫరెన్సెస్ ఉంటాయి. అది మేము అర్థం చేసుకుని డీప్ రూట్స్కి వెళ్ళి కస్టమైజ్డ్గా ఎలా చేస్తే అవుతుందని మీరు అడగచ్చు. అరే కౌన్సిలింగ్ అంటే కూడా motivation లాగా మాట్లాడటమే కదా, what is the డిఫరెన్స్ అని.
అవును. అవునవును.
బట్ మేము మాకు అనిపించింది చెప్పము, మీకు ఏది కావాలో మేము అర్థం చేసుకుని అది రూట్కి వెళ్ళి, రూట్ సి దేనికైనా physical problem and mental problem దేనికైనా రూట్కి వెళ్ళకపోతే ప్రాబ్లం ఏముంటుంది, యూజ్ ఏముంటుంది?
హ్మ్. ఎగ్జాక్ట్. అవును. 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 యెస్.
So it has to down from the down.
Solve అవ్వదు problem.
And ఏమవుతుందంటే మళ్ళీ లైఫ్లో మీకు ఇలాంటి ఏమైనా సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినప్పుడు you know how to handle.
హ్మ్.
మళ్ళీ motivation కోసం చూడరు.
హ్మ్. హ్మ్.
నా ఎస్పెషల్లీ నా దగ్గరికి వచ్చినప్పుడు what I do is, నేను మోటివేషనే ఇవ్వనివ్వండి, whatever I do, The end of the day benefit should be వాళ్ళకు ఉండాలి. If not, what is the use? రేపొద్దున ఇప్పుడు మీ వైఫ్తో మీకు ఇబ్బంది అని వచ్చారు, I talk something, I say something depending upon your seriousness of your problem చెప్తాను. మళ్ళా రేపొద్దున మీకు ఏదన్నా ఇష్యూ వస్తే మీ వైఫ్తో, you'll know how to handle yourself at least. ఆవిడని ఎలా హ్యాండిల్ చేయాలని పక్కకు పెడితే అట్లీస్ట్ మిమ్మల్ని మీరు హ్యాండిల్ చేసుకోగలరు. So you'll be in a safe mode throughout your life.
Yeah.
So నా దగ్గరకు వస్తే మాత్రం అట్లా ఉంటుంది. If not, నేను ప్రతిసారి వీళ్ళు వస్తూ ఉంటే నాకు డబ్బులు వస్తాయి అని చూసుకుంటూ ఉంటే it's not like నేను ఒక రాసి ఇవ్వటం కాదు, it's all my efforts పెడుతున్నా, నా టైం, నా ఎఫర్ట్, నా బ్రెయిన్, నా ఎక్స్పీరియన్స్, ఎవ్రీథింగ్ అక్కడ పెడుతున్నప్పుడు I don't like to recurrent my clients or whatever. I say just clients, not like patients అని చెప్పను నేను, because it's everything.
Yeah.
అలా చూసుకుంటే రోడ్డు మీద నడిచే ప్రతి ఒక్కడికి పేషెంట్ అని చెప్పాలి.
Yes.
So I don't say patient or something, clients like వాళ్ళు మళ్ళీ రాకూడదు నా దగ్గరికి అనేది నా మోటో.
Exact. అర్థమైంది. Thank you so much.